నమస్తే, welcome to TV999 news. Palvancha పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు నూకల రంగారావు ఆధ్వర్యంలో రాజీవ్ గాంధీ వర్ధంతి సందర్భంగా వారి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా నూకల రంగారావు మాట్లాడుతూ దేశంలో టెక్నాలజీ అభివృద్ధికి ఆద్యుడు రాజీవ్ గాంధీ అని అన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు తోటాదేవి ప్రసన్న మాట్లాడుతూ 18 ఏళ్లకే యువతకు ఓటు హక్కు కల్పించిన మహానుభావుడు రాజీవ్ గాంధీ అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో పట్టణ కాంగ్రెస్ నాయకులు నరహరి, పెంకి శ్రీను, యమహా రమేష్, కట్టా సోమయ్య, ఒలపల్లి రాంబాబు, భార్గవ్, సాంబయ్య, ఇమాన్యుయల్, శనగ రామచందర్, హరి, మహేష్, సుజిత్, డోనో, మోహన్, వేమ రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, జోహార్ రాజీవ్ గాంధీ. మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు పాల్వంచ పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఈరోజు జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు సోదరి దేవి ప్రసన్న గారు రావటం, వారి సమక్షంలో పట్టణ కాంగ్రెస్ నాయకులందరూ కూడా వారికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. మరి నిజంగా రాజీవ్ గాంధీ ఈరోజు మనం సెల్ ఫోన్ కానీ, మరి ఈరోజు ఈ మీడియా కానీ, మరి ఏదైనా సరే సాఫ్ట్వేర్ ఉద్యోగాలు కానీ వాటికి అన్నిటికీ ఆద్యుడు రాజీవ్ గాంధీ. సాంకేతిక విప్లవంలో ఒక మొదటి అడుగేసి ప్రపంచంలో భారతదేశాన్ని టెక్నాలజీ రంగంలో తీసుకెళ్ళినటువంటి వ్యక్తి రాజీవ్ గాంధీ. వారు ఈరోజు మరి మనమందరం కూడా గుర్తు చేసుకుని వారికి ఘనంగా నివాళులర్పించడం జరుగుతుంది. వారి హయాంలో మరెన్నో కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు కాంగ్రెస్ పార్టీ తరఫున చేయడం జరిగింది. నిజంగా వారు లేని లోటు తీర్చలేనిది. వారి బాటలోనే ఈనాడు రాహుల్ గాంధీని మనం ప్రధానిగా చేసుకున్నట్లయితే వారి ఆశయాల్ని ముందుకు తీసుకెళ్లగల నాయకుడు కేవలం రాహుల్ గాంధీ గారే ఉన్నారు. కాబట్టి ప్రతి కాంగ్రెస్ కార్యకర్త కంకణబద్ధులై కాంగ్రెస్ పార్టీని రేపు అధికారంలోకి తీసుకొచ్చి రాహుల్ గాంధీ గారిని ప్రధాని చూడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
విప్లవాత్మకమైనటువంటి మార్పుల కోసం, ఈ దేశ అభివృద్ధి కోసం మన మాజీ ప్రధానమంత్రి రాహుల్ గాంధీ గారు చాలా సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడంలో ఆయన దేశ ప్రపంచ పటంలోనే ముందు వరుసలో నిలిచినటువంటి మహనీయుడు, టెక్నాలజీ రంగానికి పునాది వేసినటువంటి మహనీయుడు. మరి ఈరోజు కంప్యూటరీకరణ కానివ్వండి, ఈరోజు మనం ఓటు హక్కు 18 సంవత్సరాల లోపు వినియోగించుకుంటున్నాము అంటే అది రాజీవ్ గాంధీ గారు తీసుకొచ్చినటువంటి భిక్షనే అనుకోవాలి. మనకు మన హక్కుని మనం వినియోగించుకుంటున్నామంటే, ప్రతిసారి పౌరుడు ఓటు హక్కును వినియోగిస్తున్నారు అంటే రాజీవ్ గాంధీ గారిని మనం స్మరించుకోవాలి. మన హక్కుల గురించి ఆయన తాపత్రయపడ్డారు కాబట్టి మన హక్కుల సాధన కోసం మనం ఎప్పటికీ కూడా మర్చిపోలేనటువంటి నిర్ణయాలు ఆయన తీసుకున్నారు కాబట్టి ఆయనకి ఎప్పుడూ రుణపడి ఉంటాము. ఈ దేశ ప్రగతి కోసం ఆయన చూపినటువంటి బాటలో కాంగ్రెస్ పార్టీగా మేమే కాదు, ఈ దేశంలో పుట్టినటువంటి ప్రతి పౌరుడు కూడా ఆయన చూపించినటువంటి బాటలో నడవాలని ఒక కాంగ్రెస్ వాదిగా నేను తెలియజేస్తున్నాను. మేమందరం కూడా ఆయనను అనుసరిస్తాము. కాంగ్రెస్ పార్టీ జెండాను మోస్తూ కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలకు లోబడి రేపు జరగబోయేటువంటి రాహుల్ గాంధీ గారి ఏమంటారు ప్రమాణ స్వీకారానికి ముందు వరుసలో ఉంటాము అని ఈ రోజు నుంచే ప్రతిజ్ఞ పూనుతున్నాము. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.